ఎలాంటి ఒక ఆడపిల్ల ఎదుగుతుంది అని అంటే చాలా తొక్కడానికి ట్రై చేస్తారు సో అతను మనకు ఎన్నంటూ ఉంటూ ఇప్పటివరకు నా స్కూల్ కి నాకు ఏ సమస్య ఉన్నా మన జగ్గారెడ్డి ఆధ్వర్యంలో మన తోపాజన్న గారు ఇలాంటి సాయం చేస్తున్నారు सो आई फील प्रउड थैंक यू सो मच सर सोसाइटी को प्रत्येक निजम ఎన్ని కష్టాలు పడ్డా పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూల్ ఎదుగుతూ ఉంటాం ఏ స్కూల్ బాగుంది ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిగా అందుతుంది మన పిల్లల భవిష్యత్ కోసం మనం అందరం కూడా మరి ఈనాటి బాల్యాన్ని లేపడుకోవాలి దేశం కానీ మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి అంతే కదా పిల్లలు ఎట్లా ఎదుగుతారు పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నానమ్మలు కానీ ఆలట పడుతూ ఉంటాం వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం మరి ఇలాంటి పిల్లలు అసలు కంప్యూటర్ చెప్పినా చెప్పకొనే క్యాచ్ చేసే అంత శక్తి మళ్ళీ మాకి ఏళ్ళు వస్తున్నాయి ఆ రోజుకు మా రోజులు వేలు ఇప్పుడున్న ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది ఒకటి చెప్తే పది చెప్పేటట్టు ఉన్నారు మనకు అర్థం కానీ కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు కాబట్టి స్కూల్లోనే వాళ్ళు కరెక్ట్ మనం చెప్తే వినే స్థాయిలో కూడా లేదు పిల్లలు ఈరోజు కాబట్టి మనం ఎక్కట పిల్లల్ని స్కూల్లోనే ఉంచడం మంచిది ముఖ్యంగా పిల్లలకి చిన్న పిల్లలకి వాళ్ళ ఆరోగ్యం బాగా మరి దేని మీద కూడా దృష్టి రాదు మీరు గమనిస్తూ ఉంటారు మీరు తినబెడుతూ ఉంటే ఏం నిలుస్తున్నారో తెలియదు ఎంత తింటున్నారో తెలియదు ఫోన్ ఇస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు లిమిట్గానే ఉన్నారే వాళ్ళు ఆ టేస్ట్ని కూడా ఆస్వాదించే స్టేజ్లో ఉండట్లేదు పిల్లలు ఫోన్ ఇస్తే దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి నమస్తే చెప్తున్నాను ఫోన్ తక్కువ చేసి పిల్లలకి యాక్టివిటీస్లో ఆటలు ఆడిపియండి పాటలు ఆడిపించండి డ్యాన్స్ లేపియండి చదువు అని చెప్పండి కానీ ఫోన్లతోనే ముఖ్యంగా ఉండేటట్టుగా ఉంచదని కోరుకుంటూ మరి పిల్లలు మంచి భవిష్యత్తుకి మనం కోరుకున్నట్టు వాళ్ళు తయారు కావాలని ఆ దేవుణ్ణి భగవంతుని కోరుకుంటూ వచ్చి ఈ రోజు కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు ఎవరు నివారు చాలా గారు అలాగే

मदर ग्रोटेक्ट ए కానీ పిల్లలు కానీ విధాతలు కానీ ఈ మనసు మేజర్స్ ఎంత ముఖ్యమో మరి ఈ స్కూల్లోనే ఉంది మాస్టర్ మైండ్ మాస్టర్ మైండ్ నిర్వచనం మేధస్సు మేధస్సు నిర్వచనం మాస్టర్ మైండ్ రాబో కాలంలో రాజుగారు చెప్పిన ఈ స్కూల్ని సిబిఎస్ఈ తెరవాలని చెప్పి ఇంకా స్కూల్ని అభివృద్ధి తీసుకెళ్ళాలని చెప్పి మనసాడుకోకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామి జై హింద్ జై భారత్